To my channel. నేను మీ కల్పనానండి. ఇవాళ వీడియో ఏంటంటే methi paratha చూపించానండి. మెంతాకుతో పరోటా అయితే చాలా బాగుందండి, స్మూత్గా ఉంటుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా చేశానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎలా చేశాను అనేది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కొట్టారంటే మీకు నేను వదిలిన నోటిఫికేషన్ అనేది వస్తాయండి. చూడండి ఎలా ఉంది. చూడండి, నేను ఈరోజు methi paratha చేస్తున్నానండి. దానికోసం అయితే 2 కట్టలు మెంతి కూర తీసుకున్నాను. చిన్నది ఉంటుంది కదా, ఆ కట్టలు అయితే తీసుకొని 2 కట్టలు తీసుకొని సన్నగా తరిగి పెట్టేసుకున్నానండి. కడిగేసి తరిగి పెట్టుకున్నాను. కొత్తిమీర కూడా సన్నగా తరిగి పెట్టుకున్నానండి. కరివేపాకు 2 రెమ్మలు, ఒక 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి, దానికోసం నేను గోధుమ పిండి తీసుకున్నానండి. 1 కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. దాంట్లోకి మనం ఒక 2 స్పూన్లు శనగపిండి వేయాలండి. శనగపిండి వేస్తేనే methi paratha అనేది టేస్ట్ బాగుంటుందండి. దాంట్లో కొంచెం వాము, ఒక హాఫ్ స్పూన్ వాము అట్లా నలుపుకొని వేసుకోండి. కొంచెం నెయ్యి వేసుకుందామండి, 1 స్పూను. దాంట్లోనే ఇదిగోండి మెంతికూర. మీకు లెంత్ అయిపోతుందండి, అన్నీ తరిగి పెట్టేసుకున్నానండి. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి సన్నగా తరిగేసుకోండి. మళ్ళీ నోటి కింద పడితే కారం వస్తుంది కదా, అందుకని చిన్నగా పిల్లలు తింటారు కదా, అందుకని సన్నగా తరిగేసుకోండి. తర్వాత మనకి తగినంత రుచికి తగినంత సాల్ట్ అండి. నేనైతే ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను, మీకు రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి. కొంచెం పసుపు ఒక హాఫ్ స్పూను, దీని కలరు బాగుంటుందండి పసుపు అయితే. పసుపు వేసాం కదా, ఇప్పుడు ధనియాల పొడి అండి ఒక హాఫ్ స్పూను వేయించి పొడి చేసి పెట్టుకున్నానండి. దాన్ని అయితే వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు మనం పెరుగు వేసుకుందాం అండి. 1 స్పూను గడ్డ పెరుగు ఉంటుంది కదా, అదైతే వేసుకుందాం. చాలండి, 1 స్పూన్ సరిపోతుంది. మన అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఉంది కదా, అదొక పావు స్పూన్ వేస్తున్నాను. ఇవన్నీ వేసుకొని ముందు బాగా కలుపుకోవాలండి.
పరోటా ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. మెంతికూర చాలా బాగుంటుంది పరోటా అనేది. మనం పెరుగు ఉంటుంది కదా, పెరుగు వేసుకొని ఆనియన్స్ వేసుకొని పక్కన దాంతో నంచుకొని తింటే చాలా బాగుంటుంది పరోటా. మనకి చేదు కూడా అనిపించదండి. ఇవన్నీ వేసుకున్నాం కదా, చేదు కూడా తెలియదు, కమ్మగా వెళ్ళిపోతుంది. శనగపిండి వేసాం కదా 2 స్పూన్లు, చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు మనం మామూలు వాటర్ ఏనండి, నేనేం కాసిని పోయట్లేదు, మామూలు వాటరే పోసి మనం చపాతీ పిండి ఎట్ట కలుపుకుంటామో. దీంట్లో కారం కూడా వేసుకోవచ్చండి, నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి వేయలేదు. అలా మరీ గట్టిగా కాదు, మరీ లూజ్గా కాదు, సాఫ్ట్ వచ్చేటట్టు కలుపుకోవాలండి. కొంచెం చూసుకుంటూ, మళ్ళీ లూజ్ అయిపోతే మళ్ళీ ఇది కదండి, అందుకని కొంచెం జాగ్రత్తగా కలుపుకోండి, కొంచెం కొంచెం పోసుకుంటూ. చూసారా ఎలా వచ్చిందో, ఇలాగ బాగా సాఫ్ట్గా వచ్చేలాగా చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో చూసారా. పిండి అనేది ఇలాగ సాఫ్ట్గా రావాలి, మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజుగా ఉండకూడదండి. ఇలా వచ్చిన తర్వాత మనం దీన్ని ఆరిపోకుండా ఇంకొద్దిగా పైన నుంచి నెయ్యి అనేది వేసుకుందామండి. నెయ్యి వేసుకొని ఇంకొకసారి బాగా కలిపేసుకొని ఆరిపోకుండా ఉంటుందండి. బాగా కలిపేసుకొని మనం ఒక మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందామండి. పిండి బాగా ఎన్ని పడుతుంది చూడండి. మనం పరోటా కోసం తడిపి పెట్టుకున్నాం కదా పిండి, ఎంత స్మూత్గా అయిందో చూసారా. అరగంట సేపుకి బాగా చూడండి సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు మనం మనకి పరోటాకి ఎంత ముద్దలు కావాలో అంత అలా మనకి ఇంత సాఫ్ట్గా ఉండాలండి. ఎందుకంటే మనకి గట్టిగా ఉండిందనుకోండి మనకి పరోటా అనేది బాగా రాదు, అందుకే స్మూత్గా ఉండాలి. చూడండి 5 ముద్దలు వచ్చాయి. ఇప్పుడు మనం వీటిని పరోటాలు కొత్తుకుందాం అండి. పిండి కాస్త ఎక్కువ వేసేసి అలా కొంచెం మందంగానే ఉండాలండి, తెలుసు కదా మీకు పరోటా అంటే మరి చపాతీలాగా చేయకూడదు, మనం మందంగానే ఉండాలి. చూడండి, స్టవ్ మీద ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నానండి, అంటేసుకుని స్టవ్. ఇప్పుడు మనం ఎక్స్ట్రా పిండి ఏమన్నా ఉంటే ఇదిగో ఇలా అనేసుకోండి. ఇలా అనేసుకొని ఇలా వేసేసుకోండి స్టవ్. అది కాలే లోపల ఇంకోటి చేసేసుకుందాం అండి. మనం మీడియంలో పెట్టుకొని నిదానంగా కాల్చుకోవాలండి. చాలా సాఫ్ట్గా ఉంటాయండి. చూడండి, మీ ఇష్టం, మీరు నెయ్యి అయినా వేసి కాల్చుకోవచ్చు, ఆయిల్ అయినా వేసి కాల్చుకోవచ్చు అండి. నేనైతే ఇందాక పిండిలో వేసాను కాబట్టి ఇప్పుడు నేను నెయ్యి అయితే వేస్తున్నాను, ఆయిల్ వేస్తున్నానండి. మళ్ళీ అన్నిసార్లు నెయ్యి అంటే బాగుండదు కదా, అందుకని ఆయిల్ వేస్తున్నాను. చూడండి, బాగా ఇలా ఈ సైడ్ కూడా ఆయిల్ వేసుకొని కొంచెం ఇలా వేసుకున్నామంటే బాగా అంతా కలుస్తుందండి. మనకి యాక్చువల్గా ఏం అవసరం లేదండి, ఉట్టేనే తినేయచ్చు, చాలా బాగుంటాయి. కానీ మనం పెరుగుతో కానీ సాస్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటాయి. చూడండి, ఇలాగా బాగా కలర్ వచ్చేటాక కాల్చుకోవాలండి. చూడండి, బాగా కాలింది కదా మనకి. ఇప్పుడు మనం దీంట్లో వేసేసుకుందాం ప్లేట్లోకి వేసుకొని ఇంకోటి కూడా వేసేసుకుంటున్నానండి నేను. ముందు ఆయిల్ వేయకుండా ఒక రొంత కాలిన తర్వాత వేయండి. ఇది కూడా అలాగే కాల్చేసుకుంటానండి నేను. కాల్చిన తర్వాత చూపిస్తాను మీకు. చూడండి, మొత్తం పరోటాలన్నీ చేసుకున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నానండి నేను. చూడండి, రెడీ అయిపోయినాయి, సర్వ్ చేసుకోండి. చూడండి, నేను methi paratha అయితే రెడీ అయింది కదా. ఇప్పుడు చూడండి, సాస్తో చేసుకుంటున్నానండి, పెరుగుతో కూడా చేసుకుంటున్నాను నేను. నా దగ్గర పెరుగు కూడా ఉంది కాబట్టి పెరుగుతో కూడా చేసుకుంటున్నాను. చూడండి, దీంట్లో పెరుగులో కొద్దిగా జీలకర్ర పొడి వేయించి పొడి చేసుకుని జీలకర్ర పొడి అండి, కొద్దిగా కారం, చాలా బాగుంటుందండి పెరుగులో, ట్రై చేయండి మీరు. సాస్తో కూడా తినొచ్చు. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి.